మా బతుకుల్ని చూడండి కాయ కష్టం చేసేటోళ్లం కాలి చక్రం తిప్పెటోళ్లం కరువు నెత్తిన మోసేటోళ్ళం కడుపు నిండని కూలిగాళ్ళం జానెడంత పొట్ట కోసం ఒళ్ళు గుల్ల చేసేటోళ్ళం కూలి చేసే సత్తు ఉన్న పైసలొచ్చే తోవలేక కన్న ఊరికి భారమయ్యాం కన్న వారికి దూరమయ్యాం మా ముతకబడిన బతుకుల్నే మూటగట్టి నెత్తి నెట్టి చేత బొట్టుకొని వరసగట్టి పోయాం ఊర్లు దాటాం ఏర్లు దాటాం కడుపు నిండే తోవ చూసి మురిసిపోయాం గడ్డు కాలం మరిసిపోయాం గుడిసెలోనే కునుకుదీశాం పైసలొత్తే పొంగిపోయాం మా బిడ్డ గొంతున పాలు పోసాం మా నవ్వులు ఓర్వలేక మా కడుపులు నిండనీక కూలి పనులు ఆగిపాయే ఆకలరుపులాగవాయే మా బతుకులు ఆగమాయే కడుపు నిండి నోడి లెక్క మీద కాలేసి కూసుంటే గడవదాయే నిలుసుంటే నడవదాయే కడుపు మండి నోళ్లమాయే గుడిసె ఇడిసి నడిసి మేము కదలాలే గొంతు నేసే మెతుకులే ఎతకాలే సంకనున్న బిడ్డ డొక్కలెండిపోతుంటే గొక్క పెట్టి ఎడితే సొక్క నీరు బట్టి గొంతు తడిపి సక్కబెట్టి బతుకులాయే మాయదారి ఎండలొచ్చి మాడు మొత్తం కాలిపాయే కూడు లేక వాలిపాయే మా ఓడు వినబోడు లేకపాయే సర్కరిచ్చ పైకమేమో మా దాకా రాకపాయే కరుసుబెట్టే కోట్లేమో పంది కొక్కులు బుక్కిపాయే కూలోడికి గాలినా మేం బీకేవేం లేకపాయే వలస కూలీలం దొర అలిసిపోయాం దొర పూట పూట చేసుకొని బ్రతికేటోల్లం పూట గడవా ఇంత దూరం వచ్చినొల్లం దేశమేమో గొప్పదాయే మా బతుకులేమో చిన్నవాయే మాయదారి రోగమచ్చి మా బతుకు మీద మన్ను ఓసే ఏమి బతుకు ఏమి బతుకు చెడ్డ బతుకు చెడ్డ బతుకు పేద రోగం కంటే పెద్ద రోగముందా అయిన వాళ్ళ కంటి పెద్ద అండ ఉందా కష్టకాలం ఇంటికాడా ఉంటే కలిసి మెలిసి కలు గంజో తాగేటోళ్ళం పిల్లగాలు కన్నులల్లా విడవకుండా మెదల బట్టి ఇంటి దాని దుఃఖమేమో ఆగకుండా తరమా అవట్టి ఏమి సేతు ఏమి సేతు ఏమి సేతు ఏమి సేతు బస్సులొద్దు బండ్లు వద్దు అయ్యా సారు ఇడిసి పెడితే నడిసి నేను ఓతసారు ఆ బస్సులొద్దు బండ్లు వద్దు అయ్యా సారు ఇడిసి పెడితే నడిసి నేను ఓతసారు పతి కా బీబీ కా కంపెనీ మే కాం కర్తా కంపెనీ మే కాం కర్తా शुक्रवार, बोले तो आज शुक्रवार है शुक्रवार दिन हो गया। हो हाँ? एक हो, हो गया। गया? काम को गया कौन? मना किया फिर जबरदस्ती से गया आपका बा बात नहीं सुनता वो क्या इसी में करते हैं ग्रेनाइट का पत्थर का काम पत्थर का किसमें कौन सा कंपनी ये क्या नाम है इसका ध्यान से उतरा हुआ ये तो है सामने मैंने गेट है बाल बच्चे पूरा रहते हैं इसमें नहीं, नहीं मेरा फैमिली गांव में रहता है सारे सारे दिख रहा ना ये सब है दूसरा हाथ हाथी में आ रहा है कौन सा कॉन्ट्रैक्ट भी करते मेरा है ये नौसाद नाम है नौसाद नाम है बोलता बोला उसको बा, उससे बात करने के लिए है भाई बोला ड्यूटी में, दीज़ी कौन, दीज़ी सा गारी गारी में कौन सा कॉन्ट्रैक्ट में कर कौन सा कॉन्ट्रैक्ट ना। में करते का नाम शशांत ना, शशांत क्या हुआ ऐसा कैसे हुआ पहले कर करवाया गांव पे कितना दिन, कित्रा दिन कितना दिन हो गया इधर आके कितना दिन आप आके कितना कितना दिन हो गया पंद्रह आठ दस बारह दिन होगा आया हुआ गांव से कहाँ से हुआ वो गांव में अगर में वो कराया था उधर अच्छा अच्छा बोला अच्छा है बोला उधर अच्छा है बोला हाँ फिर इधर आने का टाइम पे ऐसा क्या कई को कितना महीने इधर उसका महीने कितना हाँ आठ महीने आठ महीने में काम करते हैं अंदर काम कर नहीं सकते रेस्ट लेना काम करना क्या हुआ

में। अभी डिलीवर हुआ है ना एक हफ्ते में गुजारा अच्छा लग रहा है उसलिए जा रहा हूँ काम अच्छा लग रहा है ना मेरे को अच्छा लग रहा है तबियत अच्छा है बोल के हाँ। जा रहे कितना तारीख को ऐसा हुआ चौबीस चौबीस तारीख तो ता कुछ तो बोलेंगे हम तो नया नया था तो इधर नया नया है बोल के नहीं बोला नहीं बोला बोले तो नहीं सुना नहीं हम नया बोल के कहाँ से एम्बुलेंस बुलाएंगे बोले चलो तो बाद में वो गार्ड लोग बोल हाँ। दिया आए गार्ड लोग क्या बोले तो हाँ हाँ बच्चे पैदा होते हाँ। तो बाद में लगे तो मेरे वन मात्रे बंदा हूँ कौन सा पानी पी रहे हैं आप लोग वो ही लाता है टैंकर से टैंकर लेके आते हैं अभी तीन चार दिन से नया रहा है कंपनी केमिकल का फिरा बोल के बोल रहा हूँ इन लोग पूरा बोल रहा है, चार है। तीन चार दिन से है तीन चार दिन से टैंकर इधर आता है खाली करके हाँ अच्छा वाला पानी नहीं है केमिकल पिया उसके लिए ऐसा हुआ बोल के बोल रहा क्या पता मैं केमिकल केमिकल पानी पिया ठीक है खा అయ్యా ఇరవై ఐదో తారీఖు పైన అంటే అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నాడు వన్ జీరో ఎయిట్లో ఒక డెలివర్డ్ పేషెంట్ని తీసుకొని వచ్చారు బేబీ అండ్ మదర్ ఇద్దరు తీసుకొని వస్తే డెత్ బేబీని చూసేసరికి డెత్ అయి ఉంది వాళ్ళు మైత్రి కంపెనీ దగ్గర ఉంటామని చెప్పారు వాళ్ళు యాక్చువల్గా బీహార్ అదర్ స్టేట్ వాళ్ళు మైగ్రెంట్స్ ఏఎన్సీ రిజిస్ట్రేషన్ కూడా మా దగ్గర లేదు చెకప్స్ లేవు మా దగ్గర డెలివరీ మాత్రం హోమ్ డెలివరీ అయినట్టు ఉంది మా దగ్గర బేబీని మదర్ని తీసుకొస్తే బేబీ డెత్ అయి ఉంది దానికి కరెక్ట్ రీజన్స్ కూడా ఏంటి అన్నది తెలియదు స్టిల్ బర్త్ ఉంటుంది అని చెప్పి మేము అనుకుంటున్నాము అది మైగ్రెంట్స్ వాళ్ళు ఈ మధ్యనే వాళ్ళు సంఘం మన ఉమ్మడిదల మైత్రి కంపెనీ దగ్గరికి వచ్చారట వన్ జీరో ఎయిట్లో ఇక్కడ తీసుకొచ్చారు ఇరవై ఐదో తారీఖు తారీఖు

సరే సార్ మీకు మొన్న మొన్న ఏం చెప్పినా సార్ మీ భూమి సర్వే చేసుకొని మీకు రోడ్లో లేదు మీకు రోడ్లో సర్వే చేసుకొని మీ రోడ్డు కాడికి నేను గార్డెన్ పెట్టుకోమని చెప్పిన మీకు రోడ్డు వదిలిపెట్టి మీరు ఆవిడ పెట్టుకుని మీకు ఎంత ఇది సార్ నాకు మీకు సార్లు చెప్పినా దాన్ని తీసుకోండి మీరు ఇమ్మీడియట్గా ఈ రెండు మూడు రోజులు మీకు ఐదు రోజులు టైం అవుతాను అవి కదా మీకు ఎన్నిసార్లు చెప్పినా అంతే ఉంటుంది ట్యాంకర్లు రాత్రి కూడా కాల్ చేస్తున్నాడు డ్యూటీకి వెళ్ళి వెళ్ళిపోయినాక కాల్ చేస్తున్నాడు ట్యాంకర్లుగా నేను వచ్చిపోతున్నా మొన్న రెండు మొత్తం జాం చేసి పెట్టింది తెలుసా కూడా ఏమైనా అందరికీ ఈ రోడ్డు ఈ రోడ్డు గుమ్మ బొంతపల్లి మెయిన్ రోడ్డు నుంచి దాకా గ్రామ పంచాయతీ ఆండి లేకుండా ఉత్త రైతులే ఇచ్చారు ఈ రోడ్డు మొత్తం ఆ రైతులు రోడ్డు ఇచ్చిన దాంట్లో వీళ్ళు కబ్జా పెట్టి కంపెనీలు ఎంఎస్ఎల్లు కబ్జా పెట్టి రోడ్డు లేబర్కి గుడిసెలు వేసారు బయట వేసుకోవాలని లోపల వాళ్ళది ఏమన్నా ప్రాబ్లం గొడవలు లోపడేసుకోవాలని మూడు సార్లు అప్లికేషన్ కూడా ఇచ్చినాం వాళ్ళు చర్య తీసుకుంటున్నారు దాని మీద గట్టి చర్య తీసుకోవాలి మీరు అని నేను కోరుతున్నాను రోడ్డు అది సెటర్స్ దాని మీద రేపు నోటిఫై చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటారు సరేనా ఓకేనా